Friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో కృష్ణ మందిరంలో కృష్ణయ్యకు పుష్పాభిషేకం చేశారండి. ఇదైతే చాలా బాగా జరిగింది. ఇక్కడ ఏంటంటే అన్ని రకాల పుష్పాలు, చామంతులు, గులాబీలు, అలాగే తులసి దళాలు, ఇలా చాలా రకాల పుష్పాలు వాడారనమాట. వాటితోటి చాలా బాగా చేశారండి. మీకు ఆ వీడియో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఓం కృతాగ్నే నమః, ఓం సోమాయ నమః, ఉదయాయ నమః, పురుషాత్మనే నమః, వీరాయ నమః, ఓం జయాయ నమః, సత్యధర్మాయ నమః, దశార్మణ్యే నమః, సాధకాయ నమః, ఓం జీవాయ నమః, గిరియాయ దక్షాన్యే నమః, ఓం ముకుందాయ నమః, అంబికాయ నమః, ఓం భగవతే నమః, ఓం నాత్మనే నమః, వాధర్మణ్యే నమః, ఓం అంతకాయ నమః, ఓం అజాయ నమః, సత్యధర్మణ్యే నమః, ఓం దుర్గమాయ నమః, మహారుషి కల్పకాయ నమః, పదగ్నే నమః, ధ్రువాయ నమః, దశరగ్నే నమః, మహాసింహాయ నమః, ఓం కృతాగ్నే నమః, మహావారాయ నమః, గోవిందాయ నమః, సుశిలాయ నమః, ఓం గణాధాత్మనే నమః, ఓం గృహ్యాయ నమః, గణాదేశాయ నమః, ధృతాయ నమః, సంధానకాయ నమః, అచ్యుతాయ నమః, వరుణాయ నమః, వదనాయ నమః, ఓం వృక్షాయ నమః, పరమరక్షాయ నమః, మహామాన్యే నమః, వేదాత్మనే నమః, వేదవే నమః, సంఘాకృతే నమః, వైష్ణవాయ నమః, శాంతాయ నమః, విషాయ నమః, శాంతాయ నమః, వరా పరమాత్మనే నమః, శుభదాయకే నమః, శ్రీమతే నమః, శ్రీయాయ నమః, ఓం శ్రీయాయ నమః, శ్రీనివాసాయ నమః, శ్రీనిధయ నమః, శ్రీ భగవతే నమః, శ్రీధరాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీమతే నమః, ఓం లోకహితాయ నమః, సురక్షణే నమః, స్వగాయ నమః, సనాతనాయ నమః, నందిన్యే నమః, జ్యోతిస్రే నమః, ఇదాత్మనే నమః, మహాత్మకాయ నమః, స్కంధాయ నమః, చిత్తగ్నే నమః, ఉదివాసాయ నమః, సర్వాత్మనే నమః, అనేశాయ నమః, శాశ్వతాయ నమః, లోకేశాయ నమః, లోకప్రియాయ నమః, లోకాత్మనే నమః, వికాసిన్యే నమః, ఓం శోకనాశాయ నమః, చర్మణే నమః, అచ్యుతానందాయ నమః, లోకుంభాయ నమః, ఉపావత్యే నమః, సహజవిన్యే నమః, సుశంకరాయ నమః. ఓం మృగాత్మనే నమః. ప్రబోధాయ నమః. అనిర్విఘాయ నమః. బ్రహ్మప్రియాయ నమః. మహాకృపాయ నమః. మహాపతయే నమః. మహాభోగేశ్వరే నమః. మహాభోగాయ నమః. మహాకృపాయ నమః. మహాత్మనే నమః. మహాయుమ స్తోత్రాయ నమః. తీర్థాగరాయ నమః. ఓం వసు దేవాత్మనే నమః. వసుప్రదాయ నమః. వాసుదేవాయ నమః. వసువే నమః. వాసుదేవాయ నమః. సర్వానిలయాయ నమః. ఓం అలాయ నమః. ఓం ధర్మజ్ఞానాయ నమః. ధర్మలయాయ నమః. ధర్మణ్యాయ నమః. ఓం
ఈ పుష్పాభిషేకంలో ఏంటంటే భక్తులందరికీ కూడా అవకాశం కల్పించారండి. ఇవన్నీ కూడా ఈ పుష్పాలన్నీ కూడా టెంపుల్ వాళ్ళే తెప్పించారు. ఈ పూజా కార్యక్రమంలో వచ్చిన భక్తులందరికీ కూడా అవకాశం కల్పించారండి. ఇలా అందరూ కూడా పుష్పాలైతే దేవుడికి సమర్పించారనమాట.
ఓం చారు విద్యాయ నమః. సహస్రభావే నమః. సప్తధ్యాయ నమః. సహస్రవాహాయ నమః. సప్తవాహన్యే నమః. అసహస్రభావే నమః. ఓం గురుప్రియాయ నమః. ఓం మృణాత్మే నమః. ఓం నిర్మలంగాయ నమః. సుధాత్మే నమః. సదాహృదయ నమః. స్వాహాగ్నే నమః. సహస్రపాదే నమః. వంశవందనాయ నమః. ఓం మృతాత్మనే నమః. యోగిన్యే నమః. యోగగంధ్యాయ నమః. యోగన్యాసాయ నమః. సర్వకామాయ నమః. ఆశ్రయే నమః. శ్రియాయ నమః. క్షమాయ నమః. సులభాసనే నమః. దుర్నేశ్వరాయ నమః. దుంఢాయ నమః. ఓం దమాదాత్రే నమః. దమాయ నమః. అపరాజితాయ నమః. సర్వాధి
కొన్ని పుష్పాలైతే ఇట్లా భక్తులందరికీ పంచారండి. ఈ పుష్పాలు ఏంటంటే ప్లేట్లో పట్టుకొని మనం గుడి చుట్టూ కూడా ప్రదక్షిణ చేసి దేవుడికి సమర్పించారండి వీళ్ళందరూ కూడా. కార్యక్రమం అయితే చాలా బాగా జరిగిందండి. భక్తులు కూడా చాలామంది వచ్చారండి దేవుడి పూజలో పాల్గొనటానికి.
దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోపీ జనలోల గోవింద, గోవర్ధన గోవింద, దశరథ నందన గోవింద, దశముఖ మర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ హరి గోవింద, గోవింద హరి గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన భృగ రమణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద సీతానాయక గోవింద సీత పరిపాలక గోవింద దరిద్ర జన గోవింద పాప వినాశక గోవింద పాహి మురారే గోవింద శ్రీ ముద్రాంకిత గోవింద శ్రీవత్సాంకిత గోవింద ధరణి నాయక గోవింద దినకర తేజ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద పద్మావతి ప్రియ గోవింద ప్రసన్న గదాధర గోవింద వీరాజేంద్ర గోవింద విరోధి మర్దన గోవింద గోవింద హరి వెంకటరమణ గోవింద శాలగ్రామధర గోవింద సహస్రనామ గోవింద లక్ష్మీ వల్లభ గోవింద లక్ష్మణ గజ గోవింద కస్తూరి తిలక గోవింద కాంచనాంబరధర గోవింద గరుడ వాహన గోవింద గజరజ రక్షక గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద వానర సేవిత గోవింద వార నిబంధన గోవింద ఏడు కొండలవాడ గోవింద ఏక స్వరూప గోవింద శ్రీరామకృష్ణ గోవింద రఘుకుల నందన గోవింద ప్రత్యక్ష దేవ గోవింద పరమదయాకర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద వజ్రకవచధర గోవింద వయాగ్నిమాల గోవింద వటికాసురవాడ గోవింద వసుదేవతనయ గోవింద బిల్వపదార్చిత గోవింద భిక్షుక సంస్థుత గోవింద శ్రీపుం రూప గోవింద శివకేశవమూర్తి గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద బ్రహ్మాండ రూప గోవింద భక్తవత్సల గోవింద నిత్య కళ్యాణ గోవింద నీరజనాభ గోవింద అనిరామ ప్రియ గోవింద హరి సర్వోత్తమ గోవింద జనార్దనమూర్తి గోవింద జగసాక్షి రూప గోవింద గోవింద.
హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, అభిషేక ప్రియ గోవింద, ఆలయం ప్రకాశ గోవింద, ఆశ్రిత పక్ష గోవింద, నిత్య దర్శన గోవింద, నిఖిల లోకేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, ఆనంద రూప గోవింద, ఆద్యంతరహిత గోవింద, ఇహ పరదాయక గోవింద, యువరాజ రక్షక గోవింద, పరమదయాళ గోవింద, పద్మనాభ హరి గోవింద, తిరుమల వాస గోవింద, తులసి వనమాల గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, శేషాద్రి నిలయ గోవింద, శేషసాయినే గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద
లైటింగ్ పడుతుంది మీకు, మీరు ఇటు వచ్చేయండి. అక్కడ ఉండండి, అక్కడ ఉండండి. ఏంటి?
శ్రీ వెంకటేశం శ్రీ శ్రీనివాసం శ్రితపారిజాతం శిరసా నమామి. శ్రీ వెంకటేశం శ్రీ శ్రీనివాసం శ్రితపారిజాతం శిరసా నమామి. గోపీశ్వరాయ పురుషోత్తమాయ వెంకటేశం శ్రీ శ్రీనివాసం శ్రితపారిజాతం శిరసా నమామి. చతుర్భుజాయ చక్రధరాయ గంగాధరాయ మనసా స్మరామి. శ్రీ వెంకటేశం శ్రీ శ్రీనివాసం శ్రితపారిజాతం శిరసా నమామి. నిరంజనాయ మనసా స్మరామి. శ్రీ వెంకటేశం శ్రీ శ్రీనివాసం శ్రితపారిజాతం శిరసా నమామి. దామోదరాయ
కళ్యాణం ఏది?
త్రివిక్రమాయ మనసా స్మరామి. శ్రీ వెంకటేశం శ్రీ శ్రీనివాసం
రమ్మనండి, పూలు వేస్తుంది.
శిరసా నమామి. జనార్దనాయ జగదీశ్వరాయ శ్రీనివాసం పారిజాతం శిరసా నమామి. సురసేవిత శ్రీచందనాయ నరసింహరాయ సురసేవితాయ సతతం స్మరామి. శ్రీ వెంకటేశం శ్రీ శ్రీనివాసం శ్రితపారిజాతం శిరసా నమామి. కనకాంగరాయ కమలాక్ష నిలయ ఇలవత్సలాయ మనసా స్మరామి. శ్రీ వెంకటేశం శ్రీ శ్రీనివాసం శ్రితపారిజాతం శిరసా నమామి. తిరుమంగళాయ శ్రీరంగరాయ వరదాంగితాయ మనసా స్మరామి. శ్రీ మంగళం. శంఖచక్ర గదాదిరత్నాచరణయుగళికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. జగములన్నీయు కన్న తల్లికి చక్కనయ్యకు మంగళం. మా వెన్న దొంగకు మంగళం. మా చిన్ని కృష్ణకు మంగళం. మా నల్లనయ్యకు మంగళం.
శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే జగోజనలోకాయ సార్వభౌమాయ మంగళం. గోవింద గోవింద గోవింద.
సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు తథాస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.